నెల్లూరు నగరానికి చెందిన ప్రముఖ హాస్పిటల్ మెడికవర్ ఆధ్వర్యంలో జాతీయ వాస్కులర్ సర్జరీ దినోత్సవ సందర్బంగా నెల్లూరు నగరంలోని గాంధీ బొమ్మ నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు ఈ సందర్బంగా ఎన్టీఆర్ సేవా ట్రస్టుకు చెందిన డాక్టర్ సుధీర్ మాట్లాడుతూ ఆరోగ్యశ్రీ ఎన్టీఆర్ సేవల ద్వారా లభిస్తున్నట్లు తెలియజేశారు ఈ కార్యక్రమంలో పీఆర్ఓ సురేంద్ర రెడ్డి మెడికవర్ హాస్పిటల్ కు సంబంధించిన నర్సింగ్ విద్యార్థిని విద్యార్థులు వైద్యులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ఈ నింపులేషన్ ఫ్రీక్ జరగాలి అంటే మనకు ఎర్లీ డయాగ్నోసిస్ అండ్ ఇంటర్వెన్షన్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ మన ఇండియాలో వన్ ఆఫ్ ది మోస్ట్ కామన్ కాస్ ఫర్ దింబులేషన్ డయాబెటీస్ అండి ఆంధ్రప్రదేశ్ అంటే మధుమైనది చాలా మంది కూడా మన జిల్లా పాపులేషన్ చాలా మంది మధురీ కానీ ఎవరు కూడా దీన్ని నెగ్లెక్ట్ చేయకుండా ఎటువంటి సింటమ్స్ లేదు కదా అని దాని నెగ్రెస్ ఉండకూడదు ఖచ్చితంగా ఎటువంటి సింటమ్స్ లేకపోయినా కూడా రెగ్యులర్గా ట్రీట్మెంట్ పెట్రోల్ ఫాలో అప్లో ఉంటారు చాలామందికి ఇది హైలెన్స్ కిలర్ అంటారు ఫస్ట్ ఇన్షియర్స్ అయితే ఎక్వంటేషన్ ప్రొడ్యూస్ చేయదు ఒకేసారి ఎక్వంటి కరెక్ట్గా డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది వాటిలో ఒకటి ఈ యాంపుడేషన్ అనేది ఈ యాంపిటేషన్ మనం ప్రివెంట్ చేయాలంటే ముఖ్యంగా డయాబెటీస్ పేషెంట్లో ఫుడ్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి ప్రతిరోజు కూడా వాళ్ళ వాళ్ళ పాదాలను వాళ్ళు చెక్ చేసుకుంటూ మనం చేసుకుంటూ ఉండాలి ఒక చిన్న చిన్న ఏమన్న పులు వచ్చినా కూడా చిన్న కదా నెగ్లెక్ట్ చేయకూడదు ఆ చిన్న పుండే ఆంపుడెన్స్ ప్రిఫీట్ చేస్తుంది సో ఫుడ్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్ ఆ ఫుడ్ కేర్ భాగంలో ఒక ఫుడ్ కేర్లో భాగంగా మనకు యాంపుడెషన్ ప్రివెంట్ చేయడంలో ఈ వ్యాస్ క్రాస్ పాత్ర చాలా ఉంది మన నెల్లూరు జిల్లాలో కానీ నెల్లూరులో కానీ చిత్తూరులో కానీ ప్రకాశం కలప మొత్తానికి కూడా ఒక నెల్లూరు జిల్లాలో మనకు ఒకే ఒక్క బ్యాంక్టర్ ఉన్నారు డాక్టర్ సుదర్శన్ గారు నెల్లూరు జిల్లాకి సేవలు అందిస్తున్నారు ఈరోజు మెడికవర్ హాస్పిటల్స్ తరఫున నేషనల్ మ్యాస్కులార్ సర్జరీ డే అనే వాకతాన్ని గాంధీ బొమ్మ నుంచి టీఆర్ఎస్ వరకు నిర్వహించడం జరిగింది చాలా మందికి హార్ట్ అటాక్ వస్తే కార్డియాలజిస్ట్కి పోవాలని తెలుసు అదే లెగ్ అటాక్ వస్తే ఎవరికి వెళ్ళాలి లెగ్ అటాక్ కూడా ఉంటుందా అనేది అనుకుంటూ ఉంటారు అటువంటి అప్పుడే క్రూషియల్ రోలు మా మెడికవర్ హాస్పిటల్స్ సేవలు అందిస్తున్న డాక్టర్ వై సుదర్శన్ రెడ్డి గారు ఎంసీహెచ్ వ్యాసుకుల సజ్జన్ గోల్డ్ మెడలిస్ట్ ఈయన ద్వారా మీరందరూ ఈ లగ్ అటాక్ అంటే ఏమిది మనకి గుండె నుంచి సిరలు ధమనలు అనే రెండు ఉంటాయి కొన్ని గుండె నుంచి మంచి రక్తాన్ని అన్ని పార్ట్స్కి చేరవేస్తాయి అదేవిధంగా అన్ని పార్ట్స్ నుంచి మళ్ళీ గుండెకి సిరలు చెడు రక్తాన్ని తీసుకొని వస్తాయి వీటిల్లో ఏదైనా తేడా వచ్చినప్పుడు ఒక హార్ట్ బ్రెయిన్ తప్ప ఏ తేడా ఉన్నా కూడా మా మెడికల్ హాస్పిటల్స్ చింతారెడ్డి పాలెం క్రాస్ రోడ్ నెల్లూరు నందు డాక్టర్ వై సుదర్శన్ రెడ్డి గారు ఈ వ్యాస్కులార్ అండ్ ఎండో వ్యాస్కులార్ సమస్యలకి చికిత్స చేస్తారు ధన్యవాదాలు ఈ సందర్భంగా నెల్లూరులో మొదటిసారిగా గాంధీభవన్ నుంచి రియాసి సెంటర్ వరకు వాటట నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం షుగర్ వ్యాధి గ్రస్తులు సిగరెట్లు బీడీలు తాగేవాళ్ళు బీపీ ఉండేవాళ్ళు అలాగే వయస్సు భయపడిన వాళ్ళు కాళ్ళల్లో వచ్చే సమస్యల్ని అశ్రద్ధ చేయకుండా నడిస్తే కాళ్ళు నిప్పి రావడం కాళ్ళల్లో మంట ఉండడం మానకి లేదా వేళ్లు నల్లబడడం ఇలాంటి ఏ సమస్య ఉన్నా రక్త ప్రభావం చూసుకోవాల్సి ఉంటుంది ఒకవేళ రక్త అంటే దాన్ని నిర్లక్ష్యం చేయకుండా త్వరగా ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల వేళ్ళు లేదా కాళ్ళు కోల్పోకుండా చూసుకోవచ్చు నీట్ చేసినట్లయితే వేళ్ళు బాగా నల్లగా అయినట్లయితే తొలగించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది ముందుగా చూపించుకుంటే ఆ భాగాన్ని తొలగించకుండా కాపాడుకోవచ్చు థ్యాంక్ యూ